ఫస్ట్ కొంచెం భయం అయింది, అంటే ఓకే ఆడ అబ్జర్వ్ చేసినాం, ఇట్లాంటివి చాలా అయితేనే ఉంటాయి ఇప్పుడు.
అవును అవును. 9 అయితే ప్రెగ్నెంట్ వచ్చింది, ఒకటైతే ఇక్కడికి వచ్చాక డెలివరీ అయిందండి. మొత్తం అన్ని కూడా దూడలు అయితే సేఫ్గా వచ్చినాయి. haryana నుంచి అయితే ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే ఈ లోడ్ అయితే పంపించారండి ఆన్లైన్లో. మొత్తం కూడా మనకి ఎంతమంది వర్కర్స్ వచ్చారు, ఇక్కడ పాలు చూపిస్తున్నారు. ఇప్పటికి కూడా ఎవరైనా వర్కర్ కానీ కేర్ టేకర్ కానీ ఇక్కడ ఉన్నారా మన ఫామ్? రైతులందరికీ నమస్తే అండి. CB news Hyderabad చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much. నేను వచ్చేసి నరేష్. ప్రజెంట్ అయితే మనం వరంగల్ జిల్లా మొగిలిచెర్ల గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ అయితే రైతు అయితే haryana నుంచి అయితే గేదెలు కొనుగోలు చేశారంట. అవి ఆన్లైన్లో కొనుగోలు చేశారు మనకి చెప్పడం జరిగింది. ఎట్లా ప్రాసెస్ ఎట్లా చేశారు ఏంటి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు కూడా మనం అయితే అడుగుదాం. నమస్తే భరత్, ఎట్లా ఉన్నావు ఏంటి?
ఆయన
మన dairyfarm స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అయింది మీరు స్టార్ట్ చేసి?
స్టార్ట్ చేసి 1 year అవుతుంది అన్న.
1 year అవుతుందా?
హెచ్ఎఫ్లతో స్టార్ట్ చేసినాం ఇప్పుడు.
ఓకే, hf ఆవులతో స్టార్ట్ చేశారు.
అన్న
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు haryana నుంచి తీసుకొచ్చారు మీరు?
10 తీసుకొచ్చినాం అన్న.
10 తీసుకొచ్చారా? మొత్తం ఎట్లా ఆన్లైన్ ప్రాసెస్ అని చెప్పారు కదా, ఆన్లైన్లో ఏ dairyfarm లో కొనుగోలు చేశారు?
అవునన్న.
మనకి ఎన్ని కొనుగోలు చేశారు?
అయితే యాక్చువల్గా haryana లో మంచిగా ఉంటే ఓకే అది ఇలా మాట్లాడితే మేము ఒకసారి haryana లో ధన్వీర్ dairyfarm విజిట్ అయినాం, వెళ్ళాం.
ఓకే, ధర్మవీర్ dairyfarm కి వెళ్ళారు.
ఆ రోజు ఒక డే స్టే చేసి సో అదంతా నేచర్ మొత్తం చూసినాం, ఆ వెదర్ వాళ్ళ మాటలు మొత్తం అబ్జర్వ్ చేసి
ఓకే, చూశారు వాళ్ళ వాళ్ళ ఓకే వాళ్ళ ఫామ్ ఉందా లేదా అని చేసి అనే నమ్మకం ఉండాలి కాబట్టి మనం ఆల్రెడీ మీరు 3 months before వెళ్ళి చూశారు మొత్తం.
చూసామన్న.
ఓకే, చూసి ఇప్పుడు ఆన్లైన్లో ఎప్పుడు కొనుగోలు చేశారు?
ఆన్లైన్ ఫస్ట్ అబ్జర్వ్ చేసి వచ్చినాక ఒక 3 months wait చేసి దాని తర్వాత ఆన్లైన్లో రణధీర్ భయ్య మొత్తం మనకు చూపెట్టింది ప్రాసెస్ అనేది.
ఓకే, చూపి.
మేము ఆడ వెళ్ళకుండానే ఆడ మనకు అనేది నమ్మకం ఇచ్చి మనకు ఫస్ట్ స్టార్ట్ చేసిన ప్రాసెస్. ఆ వీడియోస్ తీసేసి 10 ఒక అరౌండ్ మనకు ఒక 7 to 8 days అయితే డెలివరీకి మనకు పట్టింది ఆర్డర్ ఇచ్చినాక.
ఓకే, ఆర్డర్ ఇచ్చినాక మనకి 7 నుంచి 8 రోజులకి తీసుకొచ్చారు ఇక్కడికి మన ఫామ్కి.
ఫస్ట్ అవునవును, మనం
ఓకే, ఎట్లా దారి మధ్యలో మీరు పేమెంట్ ఎలా చేసారు, ఎట్లా?
స్టార్టింగ్ అడ్వాన్స్ పే చేసినాం అన్న ఒక 8 lakhs.
Okay,
దాని తర్వాత మిడిల్లో కొంచెం హాఫ్ కిలోమీటర్స్ వచ్చినాక సో మిగిలిన పే చేసి మనకి ఇక్కడ డెలివరీ అయిందన్న.
ఓకే, భరత్ వాళ్ళు అయితే ఫస్ట్ అయితే వాళ్ళు అడ్వాన్స్ 8 lakhs అయితే పే చేశారండి ధరంవీర్ dairyfarm వాళ్ళకి. వాళ్ళు 8 lakhs pay చేయగానే వాళ్ళైతే లోడ్ అనేది స్టార్ట్ చేశారు. ఆ లోడ్ వీడియో కూడా మీకు పెట్టడం జరిగిందా?
పెట్టిల్లు వాట్సాప్లో మొత్తం ఈ ఆన్లైన్ అన్న, ఏం మేము మళ్ళీ విజిట్ చేయకుండా అని నమ్మకం.
పెట్టారా? ఓకే, మొత్తము.
ఫస్ట్ కొంచెం భయం అయింది, అంటే ఓకే ఆడ అబ్జర్వ్ చేసినాం, ఇట్లాంటివి చాలా అయితేనే ఉంటాయి ఇప్పుడు, అది నమ్మాలో మోసాలు ఉంటాయి, భయపడతారు.
అవును అవును, ఆన్లైన్ అంటే చాలా మోసాలు ఉంటాయి. అవును అవును.
సో మేము మాకు డెలివరీ అయ్యే వరకు ఏమవుతుంది, సో ఇట్లాంటి స్ట్రగుల్ అయిపోయినా మేము 1 year అవుతుంది ఫామ్ పెట్టి, ఒక్కొక్క లోడ్ వస్తుంటే కొంచెం భయం అవుతుంది.
ఓకే,
సో మేము ఎప్పుడైతే ఇది చూసినామో ఇంకా మాకు ఇక ఏమనిపించలే, ఇక okay happy load with happy మేము అయితే.
బాగానే ఉన్నది. ఓకే, మీరు అంటే ఎన్ని రోజులు పట్టింది మనకి? డైలీ డైలీ మీరు వీడియో కాల్ చేసి చూసుకున్నారా?
అన్న అంటే వాళ్ళని ఒక్కొక్క ఆపి కొంచెం వాటికి ఫీడింగ్ ఫుడ్ ఇచ్చి అవన్నీ చేశారు.
చూసుకున్నారా? ఫుడ్ ఇచ్చి అవన్నీ మొత్తం ఎంత అయింది?
ఒక్కొక్క టైం నైట్ జర్నీ చేసి పొద్దునంతా
ఈ 10 ఇప్పుడు కనబడుతున్నాయి కదా, ఈ 10 బఫెలోస్కి ఎంత ఖర్చు వచ్చింది?
అన్న అరౌండ్ 12 to 13 lakhs అయింది మొత్తం విత్ డెలివరీ haryana నుంచి.
12 to 13 lakhs. Okay, milk మీరు ఆన్లైన్లో చూసుకున్నప్పుడు ఎంత చూపించారు వాళ్ళు? ఉదయం సాయంత్రం రెగ్యులర్గా చూపించారా మనకి?
అవునన్న, మనకు మార్నింగ్ ఒక 12-14 అరౌండ్ ఇచ్చింది ఇది.
చూపించారా? ఓకే, ఇది 12 litres.
ఇవి 12 Maybe మొత్తం 12 to 14 around చూపెట్టారు.
ఓకే, 12 నుంచి 14 లీటర్ పాలు చూపించారు మనకి.
సో ఓకే, మనకి డెలివరీ అయినాక ఇప్పుడు కొంచెం జర్నీ, వాటి హెల్త్, కొంచెం నేచర్, ఇప్పుడు మన ఫుడ్ కూడా వాడాలి.
కొంచెం స్ట్రెస్ అవుతాయి కాబట్టి.
ఇప్పుడు స్ట్రెస్ అయి ఉన్నది.
అవును
ఇప్పుడైతే మనకు ఫస్ట్ డేనే మాత్రం 5 లీటర్స్ ఇచ్చారంటే not a joke.
అవును
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు పెరుగుతుంది. ఇప్పుడు దాన గిట్ల చూసి
పెరుగుతాయి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే పూటకి ఇప్పుడు 5 లీటర్లు పాలు ఇచ్చినాయి. నేను ఎప్పుడు మొన్న నైట్ వచ్చినాయా నిన్న వచ్చినాయా?
ఇస్తున్నాయి అన్న. మొన్న నైట్ వచ్చినాయి.
మొన్న నైట్ వచ్చినాయి. ఓకే, మొన్న నైట్ అయితే ఇవి బఫెలోస్ కనబడుతున్నాయి కదండి, మొత్తం అయితే ఇవి మొత్తం 10 కూడా haryana నుంచి తీసుకొచ్చారండి. ధరంవీర్ dairyfarm నుంచి అయితే ఈ బఫెలోస్ అయితే తీసుకురావడం జరిగింది. భరత్ అయితే సంవత్సరం అవుతుందా మీ డైరీ స్టార్ట్ చేసి?
అవును, స్టార్ట్ చేసినాం అన్న.
కాకపోతే ఆవులతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు మరి గేదెలకి ఎలా ఇటు సైడ్
ఇక ఇవి గేదెలు కూడా అని చెప్పి ఫస్ట్ ఒక గేదె తీసుకొని స్టార్ట్ చేసినాం. సో కొంచెం రెస్పాండ్ ఓకే అయిందని చెప్పి haryana కన్సెంట్ అయ్యి ఒకసారి వాచ్ చేసి స్టార్ట్ చేసినాం.
బాగుందండి,
ఇంకా మేము ఇంకా తీసుకునే ప్రయత్నం కూడా ఉంది. ఇంకా క్యాటిల్స్ పెరిగి బఫెలోస్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంకా 10-20 అట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు మొత్తం ఈ ల్యాండ్ కనబడుతుంది కదా, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఇది ఓన్ ల్యాండా లేకపోతే లీజ్ ల్యాండా?
లీజే అన్న.
లీజేనా?
మన ఇప్పుడు ఫామ్ వర్క్ అయితే 3 ఏకర్స్, వెనకాల షెడ్, ముంగడ షెడ్, మొత్తం మిడిల్లో క్యాటిల్స్ అవన్నీ ఉంటాయి.
చాలా ఫామ్ ఇది ముందు షెడ్. ఓకే,
ఓ సైడ్కి మొత్తం సొప్ప, గ్రాస్, దానికి దాన గిట్లా.
మొత్తం ఓకే. ఇదంతా లీజే ప్రజెంట్.
లీజే అన్న.
ఎంత అవుతుంది ఇయర్లీ? ఎంత పే చేయాలి ఇయర్లీ?
ఇయర్లీ చేయాలి ఒక 2-3 ల్యాక్స్ అయితే పేయాలి.
2-3 ల్యాక్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు సంవత్సరానికి అయితే ఇక్కడ లీజుకు తీసుకున్నారు భరత్ వాళ్ళు అయితే 2 నుంచి 3 లక్షల వరకు అయితే పే చేస్తున్నారు. మొత్తం గ్రాస్తో కలిపి షెడ్తో కలిపి. ఈ షెడ్ ఇదివరకు ఉందా భరత్? ఇప్పుడు వేసుకున్నారా?
లేదన్న, ఇప్పుడు మనం వేసుకున్నది ఇప్పుడు ఓన్లీ మనకి ఇప్పుడు బఫెలోస్
ఇప్పుడు మనం వేసుకున్నది. ఓకే, ఇప్పుడు ఈ షెడ్ కూడా బఫెలోస్ కోసం సపరేట్ చేయించారు. అక్కడ బ్యాక్ సైడ్ కూడా వర్క్ జరుగుతుంది, అది కూడా నేను చూపిస్తాను. అక్కడ కూడా మీరు ఏది బఫెలోస్ ఇంకా తేవడానికి మీరు షెడ్ వేస్తున్నారు. ఓకే, ఇంకా చిన్న దూడలు కూడా కట్టేయడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి మొత్తం ఇరుకుగా ఉంది కాబట్టి ఇప్పుడైతే బఫెలోస్ కానీ cows కానీ రెండు కూడా ఉన్నాయి ఈ ఫామ్లో.
ఇప్పుడు చిన్నవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా ప్రాబ్లం కూడా
haryana నుంచి అయితే ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే ఈ లోడ్ అయితే పంపించారండి ఆన్లైన్లో. మొత్తం కూడా మనకి ఎంతమంది వర్కర్స్ వచ్చారు ఇక్కడ పాలు చూపిస్తున్నారు? ఇప్పటికి కూడా ఎవరైనా వర్కర్ కానీ కేర్ టేకర్ కానీ ఇక్కడ ఉన్నారా మన ఫామ్లో?
ఉన్నారు.
ఉన్నారా?
రంధీర్ భయ్య ఇద్దరిని పంపిను, వాళ్ళే మొత్తం ఇక చూసుకుంటున్నారు.
ఇద్దరిని పంపించండు.
ఈ 10 బఫెలోస్కి వాళ్ళే మొత్తం
ఓకే, మొన్న నుంచి వాళ్ళే మొత్తం చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నారు.
ఓకే, ఇంకా ఎన్ని రోజుల వరకు ఉంటారని చెప్పారు ధర్మవీర్ భాయ్?
1 వీక్ మొత్తం మన చేతికి వచ్చినాక సో అబ్జర్వ్ చేసి మొత్తం నమ్మకంగా మనం ఇచ్చినాం కాబట్టి వాళ్ళ కూడా ఆయన milk అనేది మొత్తం ఇక మనకి ఎంత ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పేసి
1 వీక్ వరకు. ఓకే, 1 వీక్ వరకు. ఓకే, వాళ్ళు చెప్పిన పాలు ఇక్కడ వాళ్ళు వాళ్ళు అక్కడ చెప్పిన milk అయితే ఇక్కడ దాకా ఇచ్చేదాకా వీళ్ళైతే వీళ్ళని ఉంచుకోవాలి.
ఉంటాను.
ఓకే, వీళ్ళకి ఏమైనా మనం ఇవ్వాలా రోజుకి వచ్చేసి వర్కర్స్కి ఏమన్నా ఫుడ్ గిట్లా మనం అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఫుడ్ ఇట్లా అకామిడేషన్ మనం
ఓకే, వీళ్ళు మరి వెళ్ళేటప్పుడు డైరెక్ట్ ట్రైన్ టికెట్లు కానీ అవన్నీ మన వాళ్ళు చూసుకుంటారా, మనం ఏమైనా చూసుకోవాలా?
ఇంకా
మాట్లాడలేదు. ఓకే, అదైతే ఇప్పుడు అయితే వర్కర్స్ కూడా ఇద్దరు ఉన్నారు కదా, కేర్ టేకర్ వర్కర్ ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారండి.
ఇద్దరు ఉన్నారు.
ఇక్కడ మొత్తం ఈ బఫెలోస్ అన్నిటికీ సెట్ అయ్యేదాకా కూడా వారం వరకు కూడా ఇక్కడ ధర్మవీర్ dairyfarm వాళ్ళు అయితే ఇక్కడ ఉండి పాలంతా వాళ్ళకి చూపించిన తర్వాతనే మీరైతే రమ్మని కూడా వాళ్ళకైతే చెప్పడం జరిగింది. అందుకోసమనే వాళ్ళైతే ఇక్కడే ఉన్నారు. ప్రజెంట్ అయితే మనం భరత్ వాళ్ళ dairyfarm పేరేం పేరు మన dairy?
Varai dairy farm అని.
Varai dairy farm. Okay, Varai dairy farm present అయితే మొగిల్చర్లో ఉన్నామని, వరంగల్ జిల్లా తెలంగాణ కిందకి వస్తుంది. ప్రజెంట్ అయితే మనకి వీళ్ళైతే 10 బఫెలోస్ అయితే కొనుగోలు చేశారు. ఒక్కొక్క దాని గురించి కూడా మీకు అయితే అడుగుతాను, ఒక్కొక్క దానికి రేట్ ఎట్లా పడ్డాయి, వాటి milk కెపాసిటీ ఎంత ఉంది, దాని మధ్యలో ఏమైనా సమస్యలు వచ్చాయా, మనకి ఆన్లైన్లో తీసుకున్నారు, మనకి దారిలో వస్తున్నప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్?
ఏం లేదు.
ఏం లేదు. రోజు రోజు మీరు వీడియో కాల్ చేసి చూసుకుంటున్నారు కాబట్టి బాగానే.
ఓకే, వీడియో కాల్ వాళ్ళకి ఫుడ్ ఇట్లా అన్ని పాలు ఇట్లా.
ఓకే, అన్ని డెలివరీ గేదెలు తీసుకున్నారా భరత్, లేకపోతే ప్రెగ్నెంట్ ఏమైనా తీసుకున్నారా?
ఒకటి ప్రెగ్నెంట్ వచ్చిందన్న, ఒకటి వచ్చింది.
ఒకటి ప్రెగ్నెంట్ వచ్చిందా?
అది నిన్న మన లోడ్ దిగినాక ఒక ఆ రోజు నైటే డెలివరీ అయింది.
ఓకే డెలివరీ అయింది. ఓకే, ఒక 9 అయితే డెలివరీ అయినా తీసుకున్నారు.
ఇప్పుడు
దూడలు అన్ని సేఫ్ వచ్చినాయి. దూడలు సేఫ్ వచ్చినాయి.
సేవ్ వచ్చినాయి.
దూడలు మాత్రం 9 వచ్చినాయి.
అవి 9 వచ్చినాయి.
ఓకే, అన్ని కూడా డెలివరీతో 10.
డెలివరీతో ఇప్పుడు 10.
ఓకే, 9 అయితే ప్రెగ్నెంట్ వచ్చింది, ఒకటైతే ఇక్కడికి వచ్చాక డెలివరీ అయిందండి. మొత్తం అన్ని కూడా దూడలు అయితే సేఫ్గా వచ్చినాయి. మొత్తం ఒక వారం రోజులు టైం అంటే మనకి గ్యాప్ ఇవ్వాలండి. ఎందుకంటే haryana నుంచి అంత దూరం నుంచి మనకి ఇక్కడ దూరం, ఇక్కడ తెలంగాణకు వచ్చేటప్పుడు అయితే మధ్యలో ఒక 6 పాయింట్లు 7 పాయింట్లు ఉంటాయి వాళ్ళే, కానీ మనం ఇంకొక 2 డేస్ ఎక్స్ట్రా ఉంచమని చెప్పాలి. స్ట్రెస్ అనేది ఉండకుండా జాగ్రత్తగా వస్తాయి కాబట్టి మనం దూరం నుంచి వచ్చేటప్పుడు, దూరం నుంచి మీరు కూడా తెచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు కానీ నిదానంగా వస్తే మాత్రం గేదెలు అయితే హెల్తీగా ఉంటాయండి. దూడలు కూడా దెబ్బతినకుండా ఉంటాయి. అందుకోసమనే వీళ్ళైతే ఒక వారం పట్టిందా?
ఎగ్జాక్ట్లీ 1 వీక్ అండి.
ఎగ్జాక్ట్లీ 1 వీక్లో అయితే మనకి ధరంవీర్ dairyfarm అండి, haryana నుంచి అయితే ఈ బఫెలోస్ వచ్చాయి. ఇక్కడ లోడ్ కనబడుతుంది మీకు. ప్రతి ఒక్క గేదె కూడా వాటి డీటెయిల్స్ కూడా నేను చెప్తానండి. వాటి పాల కెపాసిటీ అయితే, వాటి రేట్ ఎంత పడ్డది అని కూడా నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే చూడండి. Thank you very much.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.